టిఎస్.యు.టి.ఎప్ నాంపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో బుధవారం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నాంపల్లి, పస్నూరు మోడల్ స్కూల్, పెద్దాపురం, తుంగపాడు మొదలైన పాఠశాలను సందర్శించి ఉపాధ్యాయులను యూటీఎస్ సభ్యులుగా చేర్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా యూటీఎఫ్ జిల్లా కమిటీ సభ్యులు గేరా నరసింహ మాట్లాడారు.
టిఎస్.యు.టి.ఎప్ నాంపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో బుధవారం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నాంపల్లి, పసునూరు మోడల్ స్కూలు, పెద్దాపురం, తుంగపాడు మొదలైన పాఠశాలలను సందర్శించి ఉపాధ్యాయులను యూటీఎఫ్ సభ్యులుగా చేర్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా యూటీఎఫ్ జిల్లా కమిటీ సభ్యులు గేర నరసింహ మాట్లాడుతూ మోడల్ స్కూల్ ఉపాధ్యాయుల బదిలీలను వెంటనే చేపట్టాలని కోరారు. గత నెలలో జరిగిన ఎస్జిటి బదిలీలలో ప్రభుత్వం అప్రకటిత రేషనలైజేషన్ అమలు చేసిందని, తద్వారా ప్రస్తుతం పిల్లలు ఉన్న పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, ప్రభుత్వ బడుల మీద నమ్మకంతో చేరిన విద్యార్థులకు విద్యాబోధన సంకట స్థితిలో ఉన్నదని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా పాఠశాలలో స్థానిక సంస్థలకు పారిశుద్ధ్య పనులు అప్పగించడం ద్వారా వారు సరైన సమయంలో పాఠశాలలను శుభ్రపరచకపోవడంతో పాఠశాలలో పారిశుద్ధ్యం లోపం కనిపిస్తున్నది. కావున ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రభుత్వ పాఠశాలలో పారిశుద్ధ్య కార్మికులను వెంటనే నియమించాలని మరియు విద్యార్థుల సంఖ్య అధికంగా ఉన్న చోట అదనపు ఉపాధ్యాయ పోస్టులు కల్పించి ఉపాధ్యాయ పోస్టులు నింపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేజీబీవీల్లో పనిచేస్తున్న బోధన మరియు బోధనేతర సిబ్బందికి మినిమం స్కేల్ వర్తింపచేయాలని వారు ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత 2 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయుల surrender leave, medical reimbursement, GPF బిల్లులను ప్రభుత్వం వెంటనే చెల్లించాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి మండల అధ్యక్షులు సిలివేరు నారాయణ, మండల బాధ్యులు జింకల సత్యనారాయణ, వెంకన్న, యాదయ్య, కొండమీది కృష్ణవేణి మొదలైన వారు పాల్గొన్నారు.
ఆదర్శ పాఠశాల పెద్దాపురం నాంపల్లి మండలంలో ఈరోజు మేము సభ్యత్వంలో భాగంగా సందర్శించడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి దాంట్లో భాగంగా ఈరోజు మనం ఇక్కడ ఉన్నటువంటి భోజనాన్ని కనుక పరిశీలన చేసినట్లయితే చాలా నాసిరకంగా బియ్యం కూడా మరి సరిగా లేనటువంటి సందర్భం కనపడతా ఉంది. మరి అవి విద్యార్థులు తినడానికి కూడా వీలైనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే దీనిపైన జిల్లా విద్యాశాఖ అధికారి మరి కలెక్టర్ గారు స్పందించి మంచి బియ్యం అందించి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా ఈరోజు ఆదర్శ పాఠశాలలు మన రాష్ట్రంలో ఉన్నటువంటి పాఠశాలల యొక్క పరిస్థితి కానీ లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి సౌకర్యాల విషయానికి వచ్చినప్పుడు దాదాపు మనకు 12 సంవత్సరాల నుండి కూడా ఒకే దగ్గర పనిచేస్తున్నటువంటి విద్యా వ్యవస్థ ఏదంటే మన మోడల్ స్కూల్ అని చెప్పక తప్పదు. చాలా పెద్దగా ప్రారంభించినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం శీర్షకం వాటాతోని, నిధులతోని ఈ యొక్క పాఠశాలను నిర్వహిస్తూ ఉన్నారు. అదే సందర్భంలో ఈరోజు వీళ్ళు ఒకే పాఠశాలలో దాదాపు 12 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే వీళ్ళ యొక్క బదిలీలను చేపట్టాలని, మోడల్ స్కూల్లో ఉన్నటువంటి 010 ద్వారా శాలరీలు అందించాలని, అలాగే హెల్త్ కార్డులు మంజూరు చేయాలని ఈ విధంగా టిఎస్.యు.టి.ఎప్ నల్లగొండ జిల్లా కమిటీగా మేము కోరుతా ఉన్నాం. వెంటనే ప్రభుత్వం స్పందించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే వీళ్ళ బదిలీల విషయంలో జోక్యం చేసుకొని వెంటనే బదిలీ చేపడతారని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు మంచి బియ్యాన్ని అందించి విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనాన్ని ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. నా పేరు గేర నరసింహ, నేను టిఎస్.యు.టి.ఎప్ జిల్లా కార్యదర్శిగా బాధ్యత వహిస్తా ఉన్నా.